Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సమయంలో పాల్గొంటున్నాం. మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రించి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగున దేవుని పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలము సజీవులెక్కలోంచి భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి ఈ యొక్క నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ రోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి తండ్రి. ఎంతమంది బిడ్డలు నాయన ఈ ప్రార్థన సమయంలో పాల్గొంటున్నారు, ప్రతి ఒక్కరిని కూడా నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. ఏ విషయమై మీ పాదాల చెంత బిడ్డలు మొరపెడుతున్నారో తండ్రి, బిడ్డల జీవితంలో గొప్ప కార్యం చేయండి, సహాయం ఇవ్వండి. ఎంతమంది ప్రార్థన అవసరం కోరి ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ కృప కనికర వాత్సల్యత దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. ఈ రోజంతట్లో నాయన మీ సన్నిధి కాపుదల భద్రత దయచేయండి. మేము చేయు ప్రతి పనిలో మీరు తోడుగా ఉండండి, సహాయం దయచేయండి, కృప చూపించండి తండ్రి. ఇంతకాలం మమ్మల్ని కాపాడారు, ముందు కూడా కాచి కాపాడి భద్రపరచండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన ఈరోజంతా మీ కృపలో భద్రపరచండి. మీ సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్న మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు తమ పుట్టినరోజులు జరుపుకుంటున్నారు ఈరోజు నాయన తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఇన్ని సంవత్సరాలు కాచి కాపాడారు, నూతన సంవత్సరాలు ఐక్యతనిచ్చారు, అందుని బట్టి మీకు వందనాలు. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజులు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచి భాగ్యాన్ని అనుగ్రహించమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. మీ సహాయం ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, మీ కృప మీ సన్నిధి నాయన తండ్రి నిత్యం అందరితో ఉంచండి. ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినం జరుపుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించండి. రాబో తరాలకి ఆశీర్వాదకరమైన కుటుంబం ఉండేలాగా సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు స్తోత్రం నాయన. అదేవిధంగా ఎంతమంది తమ ప్రియులను పోగొట్టుకున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి, మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకుని నాయన సహాయం ఇవ్వండి. సహాయం ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడవు నాయన. సహాయం మీ అందరిన నిరీక్షించేత ఆదరింపబడి మీలో ముందుకు సాగడానికి సహాయం దయచేయండి. సహాయం ఇస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. మరొకసారి ఈ రోజంతా నాయన మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచండి. తిరిగి రాత్రికాల ప్రార్థన స్థానంలో పాల్గొనేంతవరకు మీ కృపా కాపుదల మాతో ఉంచమని సమస్తం మీ చేతిలో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు, మా ప్రభువుడు, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ము నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.